ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత మన మహామహా మేధావులు వీళ్ళందరూ అందరూ మాట్లాడుతుంటే ఏదో మాట్లాడుతున్నట్టు లేదు, వాళ్ళందరూ హార్ట్ నుంచి వాళ్ళ మనసు నుంచి మాట్లాడారు ఈ మాటలన్నీ. చాలా చాలా ఆనందం అనిపించింది. Thank you అండి, thank you ప్రతి ఒక్కరికి. ఎక్కడ ఏం చేయాలో మనకు తెలియాలి. ఇందాక నుంచి మనం చెత్త చెత్త అంటున్నాం. అన్నిటికన్నా పెద్ద డస్ట్బిన్ ఏంటో తెలుసా మీకు? పెద్ద డస్ట్బిన్ ఏంటి? ఇది కడుపు. మనం ఏం తినాలో మనకు తెలియాలి. ఎయిటీ పర్సెంట్ తినేస్తాం, ఇది పాడు చేస్తాం. మనందరికీ ఒకటే లక్ష్యం, మనందరూ ఒకటే కోరుకుంటాం దేవుణ్ణి. ఏమని కోరుకుంటామండి? పెళ్ళమని కోరుకుంటారా? ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం, అవునా కదా? మన ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం ఏం తినాలో తెలియాలి. అలాగే చెత్త కడుపులో వేస్తే మన ఆరోగ్యం పాడైపోద్ది. అదే చెత్త మన ఇంటి